నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సెక్టర్ సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయంలో మంగళవారం ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో పామిడి, గుత్తి, గుంతకల్ మండలాల అంగన్వాడీ వర్కర్లతో సెక్టార్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్లతో వారు మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్ల సమయపాలన పాటించాలని, విద్యార్థులు హాజరు శాతాన్ని పెంచాలని, విద్యార్థులు ఆరోగ్య స్థితిగతులు ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు నాగేశ్వరి, పుష్ప, గౌరీ, సాహిద, కృష్ణవేణి, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
దాంట్లో ఇంకో విషయం ఏంటి? గృహ సందర్శన. గృహ సందర్శన ఎవరికి వస్తుంది? గర్భవతి నుండి, బాలింత నుండి పిల్లలకి 2 సంవత్సరాలు అయినంత వరకు గృహ సందర్శన మనము చెయ్యాలి. దాంట్లో ప్రతిరోజు గృహ సందర్శన యాప్ ఓపెన్ చేయాలి. ఈ రోజు ఎవరైనా గృహ సందర్శన చేయాలని ఉందన్నప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళి గృహ సందర్శన చేసి దాని అప్డేట్ అనేది దాంట్లో ఉంది, బాలసింధ యాప్లో ఉంది, పోషన్ ట్రాకర్లో కూడా ఉంది. ఇది ప్రతిరోజు చేసే విషయాలు. నెలలో ఒకసారి చేసే విషయాలు చెప్పాము, డైలీ చేసే విషయాలు కూడా మనం చెప్పాము. మూడోది ఏంటి? ప్రతి నెల 1వ తేదీ నుండి 10వ తేదీలోపు, ఇప్పుడు ఒకటో నెల ఒకటో ప్రతి నెల 1వ తేదీ నుండి 10వ తేదీలోపు బాలసింధ యాప్లోను at the same time Poshan ట్రాకర్లోను ప్రతి ఒక్క పిల్లడు 0 నుండి 5 సంవత్సరాల పిల్లలందరూ కూడా బరువులు తీసి మనం దాంట్లో క్యాప్చర్ అనేది చేయాలి. ఇది ప్రతి నెల చేయాల్సిన విషయం. దీన్ని మనం చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్క పిల్లడు గ్రోత్ మాత్రం మనం రికార్డు చెయ్యాలి. తర్వాత ఏంటి? ఎట్ the same time మనకి టిహెచ్ఆర్ పోషన్ ట్రాకర్లో టిహెచ్ఆర్ అనేది ఒకసారి నెలలో ఒకసారే అప్డేట్ చేస్తాము. గర్భవతులకి, బాలింతలకి, 7 నెలల నుండి 3 సంవత్సరాల పిల్లలకి నెలలో ఒక్కసారే బాలసింధ పోషన్ ట్రాకర్లో టిహెచ్ఆర్ అనేది అప్డేట్ చేస్తాము. ఓకేనమ్మా? ఇది ఖచ్చితంగా ప్రతి నెల జరగాలి. మీరు ఎలా పెట్టుకుంటారంటే మనం బాలసింధ యాప్లు ఎన్నిసార్లు కొట్టాలి? టిహెచ్ఆర్ 2 సార్లు కొట్టాలి. అంటే మొదటి విడత 1 నుంచి 15 రోజులు, రెండో విడత 16 నుంచి 30 అయితే 30, 31 అయితే 31 తేదీన ఖచ్చితంగా మనం బాలసంజన్ యాప్, పోషన్ ట్రాకర్ యాప్లో ప్రతి నెల 1వ తేదీన మనం ఏం చేయాలి? మొదటి విహెచ్ అంటే అప్డేట్ చేయాలి ఒకటి. రెండోది, బాలసంజన్ యాప్లో మిల్క్ ఓబీ అనేది ప్రతి నెల 1వ తేదీనే మనం ఖచ్చితమైన ఓబీ అప్డేట్ చేయాలి 1వ తేదీని. ఓకేనా? ఇది ప్రతి నెల 1వ తేదీ చేయాల్సిన రెగ్యులర్ విషయాలు. రెండోది ఏంటి? ప్రతిరోజు చేయాల్సిన విషయాలు పోషన్ ట్రాకర్లోను, రెండోది బాలసంజన్ యాప్లోను ప్రతిరోజు మనం చేయాల్సిన విషయాలు ఏంటంటే, రోజు ఫస్ట్ ఏం చేయాలి? అంగన్వాడీ సెంటర్ ఓపెన్ అయిందా లేదా ఫస్ట్ అప్డేట్ చేయాలి. రెండోది, అంగన్వాడీ సెంటర్ ఓపెన్ అయినట్టుగా ఫోటో మనం క్యాప్చర్ చేయాలి. ఓకేనా? మూడోది ఏంటి? ప్రతిరోజు ప్రీ స్కూల్ అటెండెన్స్ అనేది బాలసంజన్ యాప్లోను, అదేవిధంగా పోషన్ ట్రాకర్.